Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వం మంజూరు చేసిన కొత్త రేషన్ కార్డులను ఎమ్మెల్యే చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, గత పదేళ్లలో ఏ ఒక్క లబ్ధిదారునికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదని నిరీక్షణ చేశారని ఆరోపించారు. రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో లబ్ధిదారులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు దూరమయ్యాయన్నారు ఎమ్మెల్యే మదన్ మోహన్.
మరి పేదవారికి ఆహార భద్రత పేదవారికి కల్పించాలి అన్న ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ ప్రాంతానికి మరి ఆర్డీఓ రావడంగా నేను కూడా సార్ గారికి welcome చేస్తా ఉన్నాను. మరి వారితో పాటు వేదిక మీద మా ఏఎంసీ చైర్మన్ రజిత గారు, సివిల్ సప్లై శాఖ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో.